జాగ్రత్త బాబు, మనం కూడా అంతే. కొత్తగా పెళ్లి చేసుకుని అట్లనే పోయేది పుట్టింటికి. అత్తగారింటికి రావాలంటే 6 నెలలు పడుతుంది. ఎంతమంది పంచాయతీ చేయాలి అత్తగారింటికి రావాలంటే? పుట్టింటికి పోనీక 3 నెలలే, అత్తగారింటికి వచ్చేప్పుడు ఉంటారు సినిమా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి నరసింహ గారు, కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, కర్నూలు జిల్లా కంబైండ్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మరిపోయిన పెద్ద భూమయ్య యాదవ్ గారు, గుండ్లకుంట గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా! రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బండ లైన్ టు నడితే 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. ఇద్దరు తాడు తీసే పిల్లలకు, ఒక రాడ్ తీసే అబ్బాయికు. ఆహాహా! కేకలు, కేరింతలు. ఆహా! మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆహాహా! కేకలు, కేరింతలు, మంచి కాంపిటీషన్ జరుగుతున్నాయి. చివరి సెకండ్ వరకు కూడా ప్రేక్షకులు గమనిస్తూనే ఉండాలా. ఇవాళ మిస్ అయితే రాసిస్తారు మరి. మనకి ఇంటికాడ పనులు, తోటల పనులు ఎల్లకాలం ఉంటాయి. ఇలాంటి సందడి మళ్ళా రాదు. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! బండ లైట్ నడసాల డ్రైవర్ రామకృష్ణ గారు. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు బయలుదేరావాలా. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎంసీఆర్ మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆ తదుపరి డ్రాలో 11వ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత మరి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. 10వ జత వారు బయలుదేరావాలా? 11 సిద్ధంగా ఉండాలా? ఆహా! తొక్కతే సిరగపల్ల పాసి మూక వల్ల. ఆహా! 10వ జత వారు బయలుదేరావాలా? ఎంసీఆర్ మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరావాలా? ఆహా! కేకలు, కేరింతలు. ఆహాహాహా!
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 22 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహా! కేకలు, కేరింతలు. అన్నా జాగ్రత్త అన్నా ప్రేక్షకులు, అతను కన్నెర కూసినారు, మీరు బయట సైడ్ కదా పూసుకున్నారు, దయచేసి సహకరించాలా. జాగ్రత్త, కన్నెర కూసినారు, బట్టలన్నీ భంగం అయిపోతాయి. ఆహా!
హలో, కోట ఆవరణంలో భోజనాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ తిని ఆనందించాల్సిందిగా కోరుచున్నాము. కోట ఆవరణంలో భోజనాలు జరుగుతున్నవి. ప్రతి ఒక్కరూ భోజనాలు చేయవలసిందిగా కోరుచున్నాము.
యావత్ మంది పశు పోషకులకు, పశు ప్రేమికులకు భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. క్రమ పద్ధతిలో వెళ్ళి అందరూ కూడా భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహాహా! కేకలు, కేకలు. ఆహా! ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి కూడా 55 సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. ఆహా! 10వ జత వారు బయలుదేరాలా? లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎంసీఆర్ మోసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, మండలం సంజామల, జిల్లా నంద్యాల జిల్లా వారు బయలుదేరావాలా? ఆ తదుపరి డ్రాలో 11వ జత మంచి కాంపిటీషన్ జత. వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 10 సెకండ్ల వెనకంజలో ఉన్నాయి.
కంటిన్యూ हो रहा है।
पुढच्या मारी तक दिलाले।
2 నిమిషాలు కానీ నెక్స్ట్ కాడు.
నెక్స్ట్ అయితే కాడే కాడు.
10వ జత వారు బయలుదేరావాలా?
నెక్స్ట్ కాడు పోంది కొడ కొడ.
మోసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరావాలి, ఆలస్యం చేయరాదు.
పోను ముడిచి పద్దెల్లే కాదు.
ఆహాహాహా. కేకలు, కేకలు. ఆహా. 10వ జత వారన్నా బయలుదేరాలి, ఆలస్యం చేయరాదు. అబ్బో. ఆహాహాహా. తొక్కాలా, ఎక్సలేటర్ నొక్కాలా, సైలెన్సర్ వేడెక్కాలా, నిప్పు రావాలా? తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని సమయం 4 నిమిషాలు, 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
ఏ నోమే.
10వ జత వారు బయలుదేరాలా?
ఫోన్ కదా కానీ.
పూర్తిగా తెచ్చుకోవాలా? సమయం 3 నిమిషాలు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి నాలుగవ స్థానానికి.
నెక్స్ట్ పోతున్నాయి, నా కాళ్ళు నచ్చున్నాయి.
అనా 10వ జత వారు ఆలస్యం చేయరాదు. డ్రాలో 11వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. సమయం 2 నిమిషాలు. అనా 10వ జత వారు బయలుదేరవాలా? మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఇంకా చివరి ఐదు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. 15, 16, 17, 18, 19 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. ప్రేక్షకులు మిస్ అయితే లాస్ అవుతారు. మన సినిమా టికెట్ అన్న పోతే మళ్ళా చూడొచ్చు సినిమాకు, కానీ ప్రదర్శన మటుకు మళ్ళా రాదు.
లేదా? గ్యాప్ లేదు మధ్యాహ్నం.
ఎలా? మళ్ళీ అందరూ పోతారు. అన్నం ఎన్ని పెడుతున్నాము? సురేష్ మారుతలే, సురేష్ మారుతలే.
ఆ! వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. అలా 10వ జత వారు ఆలస్యం చేస్తున్నారు, బయలుదేరావాలా? సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది. అనా 10వ జత వారు బయలుదేరి రావాలా? సమయం 40 సెకండ్లు. 30 సెకండ్లు.
ఆడెవరు లేరు, పో మోటనా.
20 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు.